Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha madam ఈరోజు తన సోషల్ మీడియా మరో పిక్ని కూడా పోస్ట్ చేయడం జరిగింది. అయితే తన సూపర్ పిక్ని పోస్ట్ చేశారు. మరో విశేషం ఏంటంటే గుప్పెడంత మనసు సీరియల్లో మహేంద్ర క్యారెక్టర్ చేసినటువంటి సాయి కిరణ్ గారు లాస్ట్ డే షూట్కి సంబంధించి మొత్తం అందరూ తీసుకున్న గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ మొత్తం ఆర్టిస్టులు అందరూ కలిపి తీసుకున్నటువంటి పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో మరోసారి గుర్తు చేసుకున్నారు. అంటే యాక్చువల్గా ఫ్యాన్స్ పెట్టడం జరిగింది ఆ పిక్ని తన సోషల్ మీడియాలో కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ ఆయనకి ఎంత పేరు తెచ్చిందో ఆయనకు కూడా తెలుసు. ఆ సీరియల్లో మెయిన్గా కూడా నలుగురు మెయిన్ పిల్లర్స్ల ప్రతి సీన్ను కూడా పండించేవారు. సో అందులో ఆయనకి ఆల్మోస్ట్ హీరో రేంజ్లో ఎలివేషన్ వచ్చిందనే విషయం సాయి కిరణ్ గారు ఎప్పుడూ చెప్తుంటారు. ఎందుకంటే ఇందులో మొత్తం అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్లా చేసాం అంటూ ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, గుప్పెడంత మనసు సీరియల్ని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండడం, ప్రత్యేకంగా రిషి వసు గురించి చెప్తూ ఉండడం, అందులో వసుధారకి తనకి ఉన్న బాండింగ్ గురించి చెప్పడం, ఇలా ప్రతి విషయాన్ని చెప్తూ ఉండేవారు. సో ఈరోజు ఈ రెండు సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.